జై శ్రీరామ్. క్షేత్ర దర్శనకి స్వాగతం. విష్ణుశయన విగ్రహాలు వాటి ప్రతీకలు ఏంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. విష్ణుమూర్తిని శయన, ఆసన, స్థానగా నృత్య రూపాలలో మనం దర్శించుకోవచ్చు. శయన విగ్రహాలు ముఖ్యంగా 4 విధాలుగా ఉన్నాయి. అవి యోగం, సృష్టి, భోగం, సంహారం. యోగం ముక్తికి, సృష్టి వృద్ధికి, భోగం భుక్తికి, సంహారం అభిచారికాల మార్గాలకు ప్రతీక. మోక్షం కోరేవారు యోగ శయనాన్ని, పుత్ర పౌత్రాది వృద్ధి కోరుకునేవారు సృష్టి శయనాన్ని, భోగవృద్ధి కోరుకునేవారు భోగ శయనాన్ని, శత్రువుల నాశనం కోరుకునేవారు సంహార శయనాన్ని ధ్యానించాలని మన పురాణాలు చెబుతున్నాయి. నదీ తీరాల వెంబడి సరస్సుల పక్కన యోగశయన విగ్రహాలు ప్రశస్తమైనవిగా చెబుతారు. ఇప్పుడు యోగశయనం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఎర్ర తామర రేకుల వంటి నేత్రాలతో యోగ నిద్రాసుఖంలో ఉంటారు. రెండు భుజాలు కలిగి ఒక ప్రక్కగా పడుకున్నట్టు అర్ధశయనంలో ఉంటారు. 5 పడగల శేషుడు శంఖంలా చంద్రునిలా తెల్లగా ఉంటుంది. ఈ శేషుడి మీద శయనించిన విష్ణువు గౌరవశ్యామ వర్ణంతో గాని పీతశ్యామ వర్ణంతో గాని ఉంటారు. ఈ విధమైన విష్ణుమూర్తి పూజాపీఠాన్ని కుడివైపున భృగువు, మార్కండేయుడు, ఎడమవైపున భూదేవి ఉంటారు. మధుకైటభులు, బ్రహ్మదేవుడు, పంచాయుధాలు నమస్కరిస్తున్న మహర్షులు ఉంటారు. ఇప్పుడు భోగశయనం. ఈ శయన రూపంలో శ్రీమన్నారాయణుడు సకల పరివారంతో కూడి 7 పడగల శేషంలో పడుకుని ఉంటారు. ఈ స్వామి నాభి నుండి వికసించిన తామర పువ్వులో కూర్చున్న బ్రహ్మ బంగారు వర్ణం కలిగిన వారై ఉంటారు. బ్రహ్మకు రెండు ప్రక్కల శంఖము, చక్రం, గద, ఖడ్గం, శార్గం, పంచాయుధాలు, పద్మం, వనమాల, కౌస్తుభం కలిపి అష్టాయుధాలు కలిగి ఉంటారు. ఆ ఆయుధాల ముందు గరుత్మంతుడు ఉంటారు. స్వామి కుడి చేతి పక్కన లక్ష్మీదేవి, కుడి పాదం పక్కన సరస్వతి, ఎడమ చేతి ప్రక్కన శ్రీదేవి, ఎడమ పాదం పక్కన భూదేవి ఉంటారు. సూర్యచంద్రులు, తుంబురనాథులు, సప్త ఋషులు, అప్సరసులు, లోకపాలకులు, అశ్వినీ దేవతలు ఉంటారు. పాదాల దగ్గర మధు కైటభులు ఉంటారు. శ్రీవారు సస్యశ్యామల వర్ణంతో, అర్ధశయనంతో, యోగ నిద్రారూపంతో, 4 భుజాలతో వికసించిన ముఖంతో, తామ్రరేఖల వంటి నేత్రాలు, పూర్ణచంద్రుని ముఖబింబముతో ఉంటారు. సృష్టి శయనం. 9 పడగల గల శేషవార్పమైన శ్రీహరి పద్మాల వంటి నయనాలతో, రాజస భావంతో, నల్లని శరిఛాయతో, ఎర్రని అరికాళ్లతో శాశ్వత సృష్టి శయన రూపంలో ఉంటారు. లక్ష్మీదేవి, భూదేవి, బ్రహ్మ, చంద్రుడు, ఇంద్రుడు, అప్సరసులు, మహర్షులు, రుద్రులు, ఆదిత్యులు, కిన్నెరులు, మార్కండేయ, భృగు, నారద మహర్షులను, మధుకైటభులను వీరందరితో కలిగిన శయనం ఉత్తమ సృష్టి కలగజేస్తుంది. సంహార శయనం. శ్రీమన్నారాయణమూర్తి 2 పడగల శేషుని పానుపుగా చేసుకునే గాఢనిద్రలో మూసిన కన్నులతో తామస భావాన్ని వ్యక్తం చేసి 3 కన్నులతో, నల్లని వస్త్రాలు, 2 భుజాలతో, నల్లని శరీరకాంతులతో రుద్రుడు మొదలైన దేవతారూపంలో ఉంటారు. ఇప్పుడు విష్ణుశయన దేవాలయాల్లో కొన్నిటి పేర్లు ఇక్కడ మనం చెప్పుకుందాం. మొదటగా చెప్పవలసింది అనంత పద్మనాభ స్వామి, అలాగే శ్రీరంగం శ్రీరంగనాథుడు, తిరువెళ్ళూరు శ్రీ వీర వైద్య రంగనాథన్, తిరుపతిలో వరదరాజస్వామి, నెల్లూరులో శ్రీరంగనాథుడు. ఇలా ఎన్నో దేవాలయాలకు ప్రసిద్ధి మన భారతదేశం. మనం చాలా అదృష్టవంతులం కదండి. దయచేసి ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి. ఈ పుణ్య కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోండి. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ క్షేత్రదర్శిని యొక్క ఛానల్ని నలుగురికి తెలియచేయండి. తప్పకుండా మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Please please please. ఓం నమో వెంకటేశాయ. సనాతన ధర్మమే మన మార్గం. జై శ్రీరామ్.